ఇక సుభాష్ ఆదికేశవుల మీద దాడి చేయడానికి కత్తితో అతని గదికి వెళ్తాడు. ఇక సుభాష్ మనుషులు వీక్రాఫ్ట్ సరుకును కాల్చడానికి నిప్పు పెట్టే టైంకి లక్ష్మి రౌడీల్ని అడ్డుకుంటుంది. రౌడీల్ని చితక్కొడుతుంది. ఆదికేశవుల్ని సుభాష్ చంపకుండా విహారి అడ్డుకుంటాడు. సౌండ్ రాకుండా ఆదికేశవులు లేవ్వకుండా సుభాష్ని చితక్కొడతాడు. లక్ష్మి, విహారి ఇద్దరు సుభాష్ రౌడీలను చిత్తకొట్టేస్తారు. సుభాష్ కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇది ఎవరు అని విహారి ముఖానికి ఉన్న మాస్క్ తీసి సుభాష్ని చూసి షాక్ అయిపోతాడు. సుభాష్ ఉన్నాడంటే అంబిక కుట్ర ఉంటుందని లక్ష్మి అనుకుంటుంది. ఇక విహారి అయితే సుభాష్తో అత్తయ్య పెళ్లి ఆపేశామని వీడు పగపట్టి ఇలా చేయాలని అనుకుంటున్నాడని అనుకుంటాడు. తర్వాత విహారి సుభాష్ని మూటలో పెట్టి కట్టేస్తాడు. సుభాష్ని వీక్రాఫ్ట్కి పంపేసి అక్కడి నుంచి పోలీసులకు పంపేద్దామని అంటాడు. ఇంతలో అంబిక సుభాష్ ఫోన్కి ఫోన్ చేస్తుంది. లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. సుభాష్ని కట్టిపడేసిన ఫోటో తీసి అంబికకు పంపిస్తుంది. సుభాష్ని కట్టేసుంటే సుభాష్ ఫోన్ నుంచి ఫోటో ఎవరు పంపారని అంబిక అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు ఉదయం విహారి కోసం ఆరు బయట ఏర్పాటు చేసిన పరదాలు తెంచేసి విహారితో, నన్ను నా మనసుని నువ్వు మార్చలేవు. నా కూతురికి నువ్వు పెట్టిన చిత్రహింసలు మర్చిపోను. నిన్ను జీవితంలో క్షమించను. నీకే గనక సిగ్గు, లజ్జ, రోషం, పౌరుషం ఉన్నా వెళ్ళిపో అంటాడు ఆదికేశవులు విహారితో. దానికి లక్ష్మి, ఇంకా ఈరోజు సాయంత్రం వరకు టైం ఉంది కదా నాన్న, ఎందుకు ఆయన్ని గెంటేస్తున్నారు అని అంటుంది. ఈరోజు జరగబోయేది ఇదే. నా కూతురి జీవితంలో శనిలా తయారయ్యావు, వెళ్ళిపో అని అంటాడు. గౌరీ ఆదికేశవుల్ని ఆపుతుంది. అప్పుడే సహస్ర అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక గౌరీ భర్తతో, కళ్ళ ముందే పిల్లలు బాధపడుతుంటే నీకేం బాధ లేదా, బాధ కనిపించడం లేదా అని అడుగుతుంది. ఇన్ని రోజులు మన కూతుర్ని పెట్టిన బాధ నీకు కనిపించడం లేదా? పెళ్ళయి ఏడాది అయింది. నా కూతురు ఎంత మానసిక బాధ అనుభవించిందో నీకేం తెలుసు అంటాడు ఆదికేశవులు. అది ఎన్ని బాధలు పడినా సరే ఇప్పటికీ అది అల్లుణ్ణి ప్రేమిస్తుంది కదయ్యా, ఆయన కూడా ప్రేమిస్తున్నారు. వాళ్ళిద్దరూ నిజంగానే ప్రేమలో ఉన్నారు. బాధ అయినా కష్టమైనా కలిసి అనుభవిస్తున్నారు కదా. తప్పు తెలుసుకొని ఆయన ఒప్పుకుంటున్నాడు కదా. అల్లుడి మీద నాకు నమ్మకం ఉంది కనుక అన్ని అతనితో పంపేయమని అంటుంది గౌరీ ఆదికేశవులతో. వాడి సంగతి తెలిసి కూడా అమ్మాయిని వాడితో పంపిస్తే వాడు అమ్మాయిని ఎక్కడైనా అమ్మేస్తే అప్పుడేం చేస్తావో చెప్పవే అని అడుగుతాడు. ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన దాన్ని ఎవరు అమ్ముకోరు అని గౌరీ అంటుంది. ఆ ప్రేమ ఈ పిచ్చిదాన్ని మభ్యపెట్టడానికి వాడుతున్నాడేమో, అది ఆ ప్రేమ నమ్మొచ్చు కానీ నేను నమ్మను అని ఆదికేశవులు అంటాడు. నాటకమైతే 2 రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా ఇంటి గుమ్మం ముందు ఎవరు ఉండరయ్యా అని చెప్తుంది గౌరీ. గౌరీ ఎంత నచ్చచెప్పాలని చూసినా ఆదికేశవులు విన్నడు. అల్లుడితో కూతుర్ని పంపమని చెప్పడంతో గౌరీని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఇన్నాళ్లలో నిన్ను ఎప్పుడు కొట్టలేదు, ఆ పరిస్థితి తెచ్చుకోకు అని అంటాడు. నేను దెబ్బలు తింటాను కానీ పిల్లల ప్రేమని అర్థం చేసుకో అయ్యా అని గౌరీ అంటుంది.
ఆస్తి మొత్తం అమ్మేసి నీ చెల్లికి ఇచ్చినా, అమెరికా సంబంధం తెచ్చినా నేనెప్పుడు నిన్ను ఎదిరించలేదయ్యా. కానీ అతన్ని నువ్వు ఎంత హింసించినా అతను భరిస్తున్నాడు. నీకు అతని గురించి తెలియాలి అని అంటుంది గౌరీ. ఇంటిల్లిపాది బాధలో మునిగిపోతారు. గౌరీ ఓ వైపు బాధపడుతుంటే లక్ష్మీ విహారి ఫోటో చూసి మరోవైపు బాధపడుతుంది. విహారి ఇంటి బయట తిరుగుతూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.